నమస్కారము. ఈరోజు విజయవాడకి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు దేవాలయాన్ని గురించి తెలుసుకుందాము. ఇది వైష్ణవ నూట ఎనిమిది క్షేత్రాలలో ఇది యాభై ఏడవదిగా భావిస్తున్నారు. ఇక్కడ కృష్ణదేవరాయలు కూర్చొని ఆముక్తమాల్యద ప్రారంభించారు అని చెప్పబడింది. కాబట్టి దానికి సంబంధించిన శిల్పము ఇక్కడ కలదు. ఇది వైష్ణవ సాంప్రదాయాల్లో ఉండేటువంటి వైష్ణవ దేవాలయాల్లో నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో ఇది యాభై ఏడుదిగా చెప్తున్నారు. కృష్ణానది ఒడ్డున ఉంది. ఇది శ్రీకాకుళం అనేటువంటి గ్రామంలో ఉంది. ఇది కృష్ణా జిల్లాలో ఉంది. ఇక్కడ విష్ణువుకు మీసాలు ఉండటం ప్రత్యేకత. ఈ శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు అంటే శ్రీకాకుళం జిల్లా వేరు, ఇది విజయవాడ దగ్గర ఉండేటువంటి క్షేత్రం కాబట్టి ఇది దీన్ని శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు అంటారు. అంటే ఏ భాషకి కూడా ఒక దేవత అంటూ లేరు, కానీ మన తెలుగుకు మాత్రము శ్రీకాకుళాంధ్ర మహావిష్ణువు అనే దేవతే ఉన్నాడు. ఇదిగోండి, సంబంధించినటువంటి దేవాలయాన్ని మీకు చూపిస్తున్నాను. ఇది చిన్నదిగానే ఉంది, కానీ దీనికి ప్రాశస్త్యం చాలా ఎక్కువ ఉంది. ఒకప్పుడు ఇది తెలుగు రాజధానిగా వెలుగొందింది అని చెప్తున్నారు. ఈరోజు చిన్న కుగ్రామం కావచ్చు, కానీ ఒకప్పుడు దీని యొక్క ఖ్యాతి చాలా గొప్పగా ఉంది. ఇక్కడ కృష్ణదేవరాయలు వచ్చి ఆముక్తమాల్యద రచించాడని చెప్తున్నారు. ఇక్కడ విష్ణుమూర్తి ఈ విధంగా ఉంటారు. మన నాయకులు తెలుగు యొక్క గొప్పదనం చెప్పదలుచుకున్నప్పుడు దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్తుంటారు. ఇది ఆముక్తమాల్యదలోని పదహైదవ ఆశ్వాసంలో పదహైదవ పద్యంగా చెప్పబడింది. చూడండి, ఎప్పుడు అలా దేశ భాషలందు తెలుగు లెస్స అంటుంటే విన్నామే కానీ పూర్తి విషయం మనకు తెలియదు. ఇక్కడ రచించబడింది. తెలుగుదేలయన్న దేశంబు తెలిగేను తెలుగు వల్లబుండ తెలుగుకండ ఎల్ల నరుపులు కొలవ నెరగనే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స అని కృష్ణదేవరాయలు ఇక్కడ పద్యంగా ఉటంకించాడు. దాన్ని ఇక్కడ చెక్కి రా రాసి ఈ విధంగా మనకు ఈ క్షేత్రంలో ఇది కూడా మనకు కనబడుతుంది. కాబట్టి కృష్ణదేవరాయల యొక్క గొప్పతనము, ఆంధ్రలతో అతనికి ఉండేటువంటి ముడిపడి ఉన్నటువంటి చరిత్ర మనకు తెలుసుకోవాలంటే ఈ క్షేత్రాన్ని తప్పనిసరిగా దర్శించాల్సిందే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.